లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని విద్యార్థులు ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఎమ్మెల్సీ రఘోత్తం రెడ్డి అన్నారు. ఒకే పాఠశాల నుండి పదిహేడు మంది విద్యార్థులు ట్రిపుల్ ఐటీకి ఎంపిక కావడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం పోతారెడ్డిపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదివి ఉత్తమ ప్రతిభ కనబరిచిన ట్రిపుల్ ఐటీకి ఎంపికైన పదిహేడు మంది విద్యార్థులను ఆయన ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులు ట్రిపుల్ ఐటీలో సత్తా చాటి తల్లిదండ్రులతో పాటు గ్రామానికి మంచి పేరు తీసుకురావడం జరిగిందన్నారు. పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థులు ఉత్తమ ప్రతిభ కనబరిచిన సీనియర్ విద్యార్థులను ఆదర్శంగా తీసుకుని పరీక్షల్లో టెన్ జీపీఏ సాధించాలని సూచించారు. విద్యార్థులకు మెరుగైన విద్యా బోధన చేస్తున్న ఉపాధ్యాయులను ఆయన అభినందించారు. విద్యార్థులు కష్టంతో కాకుండా ఇష్టంతో చదివి లక్ష్యాన్ని చేరుకోవాలని సూచించారు. అనంతరం ట్రిపుల్ ఐటీకి ఎంపికైన విద్యార్థులకు నగదు బహుమతిని అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు పలువురు పాల్గొన్నారు.
విద్యార్థులందరూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినట్లో అంశం ఏంటిదంటే, మీ అక్కలు అన్నలు ఏ విధంగా అయితే ఇలా సన్మానాన్ని పొందుతున్నారో, గుర్తింపు తెచ్చుకున్నారో, వాళ్ళ కుటుంబాలకు వాళ్ళ తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చిండ్రో, వాళ్ళతోటి మీరు స్ఫూర్తి పొందడానికి వాళ్ళలాగా వచ్చే సంవత్సరం కార్యక్రమంలో మీరు కూడా సన్మానించబడాలి, నేను కూడా ఈ వేదిక మీద ఉండాలి. వాళ్ళకంటే ఇంకా మంచి ర్యాంక్ తెచ్చుకుంటాం, ఈ బడికి ఇంకా మంచి పేరు తెస్తాం, మా కోసం కష్టపడుతున్న మా అమ్మా నాన్నల ఆనందాన్ని చూస్తాం, వాళ్ళ కళ్ళలో సంతోషం చూస్తాం అనేటువంటి సంకల్ప బలాన్ని పుణికిపుచ్చుకొని ఇప్పుడు మనతోటి సన్మానం పొందుతున్న వారిని స్ఫూర్తిగా తీసుకొని మీరందరూ కష్టపడాల్సిన చదవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకు చదవాలి నేను? మా సార్లు వచ్చినా, మా పెద్ద మనుషులు వచ్చినా, మా అమ్మా నాన్నలు వచ్చినా చదువు చదువు అంటారని చెప్పి ఆలోచించాలి మీరు. ఇప్పుడున్న తల్లిదండ్రులను భుజం తట్టి ఏ తల్లిని అడిగినా, సార్ నాకు కష్టపడే జీవితాన్ని ఇచ్చిండు దేవుడు, నా పిల్లల కోసం నేను కష్టపడుతున్నా, కానీ నా కొడుకు బిడ్డ మాత్రం కష్టపడద్దు అంటారు. నా కొడుకు బిడ్డ నాకంటే సుఖంగా బతకాలని కోరుకుంటున్నా సార్ అంటారు. ఆ ఒక్క మాట చాలు నీ జీవితంలో మార్పు రావడానికి. ఒక్కసారి గుర్తు చేసుకోండి, ఎంత ముద్దుగా తయారై వచ్చి కూర్చున్నారో. బ్రహ్మాండమైనటువంటి పాఠశాల, మంచి విద్యను అందించే ఉపాధ్యాయులు, మీరు చదవాలి ఎదగాలనేటువంటి తాపత్రయంతో ఉన్నటువంటి సమాజం ఉన్నది. మీరు నాకంటే ఎక్కువ సుఖంగా, ఆనందంగా, సంతృప్తిగా, ఆరోగ్యంగా బతకాలనేటువంటి మీ అమ్మా నాన్నల కృషి ఉన్నది. దాని కొరకు మీరు చదవాలి.